నమస్తే ఫ్రెండ్స్, డ్రాగన్ సినిమా గురించి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా వెంటనే వైరల్ అవుతుంది. అది కూడా నేను మీతో పంచుకోవాలని ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్గా ఉండిద్ది. ఇందుకే ఆ న్యూస్ ఏంటి, ఏది వైరల్ అయింది ఆయన చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇందుకే న్యూస్ ఏంటంటే మ్యూజిక్. అసలుకి మన ప్రశాంత్ నీల్ గారి సినిమాలకి మ్యూజిక్ ఒక అవుట్ స్టాండింగ్గా ఉండిద్ది, అది ఒక ఎక్స్ట్రాడినరీ మీనింగ్. మీకు నేను చెప్పింది నిజమో అబద్ధం తెలియాలంటే కేజీఎఫ్ వన్ టూ మ్యూజిక్ చూడండి, ఏదో ఒక డెప్త్ ఉండిద్ది ఆ మ్యూజిక్లో. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. ఈ సినిమా డ్రాగన్ సినిమా మ్యూజిక్, ఆ మ్యూజిక్ డైరెక్టరు ఎన్టీఆర్ గారి ఫ్యాను, ప్రశాంత్ నీల్ గారు ఎన్టీఆర్ గారి ఫ్యాను, ఇలా ఇద్దరు ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, ఆ డైరెక్టరు మ్యూజిక్ డైరెక్టరు. మరి ఇప్పుడు ఆ మ్యూజిక్ ఎలా ఉండిద్ది? ఇదే విషయాన్ని ప్రశాంత్ నీల్ గారు రవి బస్రూర్ గారికి చెప్పారంట. అసలు నువ్వు మ్యూజిక్ ఎలా కంపోజ్ చేస్తావో నాకు తెలియదు, నువ్వు ఎన్ని ట్యూన్లేని ఫైనల్గా మనకి ఎక్కువ మందికి, మన సెట్లో ఎక్కువ మందికి ఏ మ్యూజిక్ నచ్చిందో ఆ మ్యూజిక్ని మాత్రం ఫైనల్ చేద్దాం, ఇది మీకు మీకు ఓకేనా రవి గారు అని అన్నారంట. రవి గారు అన్న మీ ఇష్టం. ప్రశాంత్ నీల్ గారు ఇంకో మాట కూడా అన్నారంట, అవసరమైతే ఈ సినిమా ప్రపంచం the best మ్యూజిక్లో ఒక మ్యూజిక్గా నిలిచిపోవాలి, అవసరమైతే మన మ్యూజిక్ని హాలీవుడ్ వాడు కాపీ కొట్టాలి, మనం కాపీ కొట్టకూడదు వాడి నుంచి, ఆ రేంజ్లో ఉండాలి. మామూలుగా ఎన్టీఆర్ రామారావు గారి యాక్షనే ఒక అద్భుతం. ఆయన చూసినా నడిచినా లేకపోతే ఆయన లుక్స్, ఒక విలన్గా ఆయన లుక్స్ అవన్నీ గట్రా చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాంటి ఆ క్యారెక్టర్కి మ్యూజిక్ కానీ ఒక మంచిగా పడితే ఆ సినిమా ఎక్కడికో వెళ్ళిపోద్ది. అందుకే నేను రవి బస్రూర్ గారిని, ప్రశాంత్ నీల్ గారిని ఒకటే కోరుకుంటున్నా, లేట్ అయినా పర్వాలేదు, టేకింగ్ కానీ, డైరెక్షన్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, ఫైనల్గా మ్యూజిక్ కానీ ప్రతిదీ అద్దరిపోవాలా, అభిమానులు దాహం తీరాలా, ఇండియా రికార్డ్స్ బద్దలు కొట్టాలా, మ్యూజిక్ మోత మోగిపోవాలా. నమస్తే ఫ్రెండ్స్.